రాష్ట్ర అవతరణ దినోత్సవం వేడుకలను ఘనంగా నిర్వహించడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తోంది. ఇందుకోసం సికింద్రాబాద్ పరేడ్ మైదానం ముస్తాబవుతోంది. వేడుకల కోసం పోలీస్ శాఖతో పాటు వివిధ ప్రభుత్వ శాఖలు పరేడ్ మైదానంలో రిహార్సల్స్ నిర్వహిస్తున్నాయి. ప్రత్యేకంగా ఆకర్షించే పోలీస్ కవాతు కోసం పోలీసులు వారం రోజుల పాటు రిహార్సల్ చేస్తున్నారు. ఈ రిహార్సల్స్ లో అక్టోపస్ బలగాలు, T S S P battalion, A R, car head quarters పోలీసులతో పాటు విద్యార్థులు పాల్గొంటున్నారు. వేడుకలకు హాజరు కానున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ వేదికగానే తెలంగాణ ప్రత్యేక గీతాన్ని విడుదల చేయనున్నారు. రాష్ట్ర అవతరణ వేడుకలకు పలువురు ప్రముఖులతో పాటు ఉద్యమకారులను సీఎం సన్మానించనున్నారు.
మొదటిసారిగా వస్తున్నటువంటి కమాండ్ కంటింజెంట్ ఫస్ట్ బెటాలియన్. శాబాష్ శాబాష్. మర్చిపోవద్దు. నెంబర్ సెవెన్ స్మైల్ పూర్తిగా. మూమెంట్ అలా రావద్దు. శాబాష్ శాబాష్.